హాయ్ అండి. ఈ మధ్య మొన్న రిలీ రాబిన్ హుడ్ సినిమాలో ఒక సాంగ్ వచ్చిందండి. ఆ సాంగ్ నిజంగా చూస్తుంటే ఏం చెప్పాలో అసలు, మనుషులం మనం ఎక్కడికి పోతున్నామో. ఈ తెలుగు సినిమా అనేది ఒక చెద పట్టిపోయింది. చెద పట్టిపోయిన తర్వాత అదే చెద మనకి మన యువతకి కల్పించి మొత్తము అది మొత్తం యువత అంతా కూడా ఈ చెద పురుగుల్లాగా తయారైపోయి మొత్తం అసలు ఎందుకంటే ఒక సంస్కారహీనంగా మాట్లాడి తయారైపోయారనమాట. ఒక చదువు లేదు, సంధ్య లేదు. అయితే ఒక పూల కన్య కనిపిస్తున్నది దీనిలో, ఆ పాటలో. అదేంటది ఆ పాట ఏంటంటే అదిదా సర్ప్రైజు. అదిదా అంటే అదిదా అంటే తమిళ్ అనమాట. ఈ ఈ మో ఈ ప పనికి మాలిన వాళ్ళకి ఒక ఒక రకరకాలమైనవన్నీ కావాలన్నమాట. అదిదా అంటే అది అదే అదే అనమాట తమిళ్లో అనమాట. తమిళ్ మాటను ఒకటి తీసుకున్నారు. సర్ప్రైజు సర్ప్రైజు అంటే ఏం చెప్పాలి, ఎస్యుఆర్ పిఆర్ఐ ఎస్ఈ ఉంటుంది సర్ప్రైజు, సర్ప్రైజ్. కానీ వీళ్ళు వీళ్ళు అతి తెలివిగా ఈ భాషను కూడా ఖూనీ చేసి ఇప్పుడు మన కల్చర్ని ఖూనీ చేసినట్టుగా ఇంగ్లీష్ భాషను కూడా వీళ్ళకి సినిమా వాళ్ళకి ఇంగ్లీష్ రాదు అనేది నేను ఎప్పుడు చెబుతుంటా, చదువు లేని వాళ్ళని ఎప్పుడు చెబుతుంటా. దానిలో ఎక్సెప్షనల్ కొంతమంది ఉంటారు, వాళ్ళ గురించి నేను మాట్లాడటంలా. అయితే సర్ప్రైజు ఏంటండి, సర్ప్రైజు ఏంటి, జూ ఎస్యు ఏంటి అసలు, సిగ్గు ఎగ్గు లేదా అసలు? ఎందుకు ఆ భాషను మార్చటం ఎందుకు, ఆ స్పెల్లింగులు మార్చటం ఎందుకు, దానివల్ల ఎవడికి ఏంటి లాభం అంటే నీ అతి తెలివి మాత్రం చూ ప్రదర్శించుకోవాలన్నమాట, నేను ఎంత తెలివిగలవాడినో చూడని. అదిగాక ప్రొడ్యూసర్లు ఏంటంటే డబ్బులు మింట్ చేసేసుకోవాలన్నమాట, బాగా ఓవర్ నైట్లో ధనవంతులు అయిపోవాలి. డైరెక్టర్లు కూడా ఓవర్ నైట్లో చాలా మంచి పేరు తెచ్చుకోవాలి. అట్లాగే లిరిక్ లిరిసిస్టులు ఇదిగో ఇట్లాంటి అడ్డదిడ్డమైన మాటలతో మాట్లాడి అది ఇది అవి ఇవి కిచిడీలు చేసేసి ఒక పాట రాయాలి. ఆ పాట రాసిన దానికి ఒక మ్యూజిక్ డైరెక్టరు, దానిలో ఒక రాగం ఉండదు, పాడు ఉండదు, ఏం ఉండదు, only rhythm will be there. అయితే అది ఉంటుందన్నమాట. అయితే అదేంటంటే వాళ్ళు ముందే ఆలోచించుకుంటారన్నమాట, ఈ పాటకి ఈ ఈ పాట ఈ పాట చే కంపోజ్ చేసే పాటకి రిథ రిథమ్ ఉండాలి, ఇట్లాగూ రిథమ్ మీద బేస్ అయ్యి ఉండాలి, ఇట్లాగూ డ్యాన్స్ చేస్తుంది అమ్మాయి మీద డ్యాన్స్ అంటే అమ్మాయిని ఎక్స్ప్లాయిట్ చేయాలి, అమ్మాయికి అమ్మాయికి ఉన్న ఈ ఈ శరీర అవయవాలన్నీ కూడాను రకరకాలుగా చూ రకరకాలుగా చూపించాలన్నమాట. అయితే దీనికి తగిన తగిన డబ్బులు ఇస్తే కనుక ఎక్కడెక్కడి నుంచి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. మన తెలుగులో కూడా చాలామంది అమ్మాయిలు ఉన్నారు. పక్క పక్కన ఆ పక్కన వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. ఎందుకంటే వాళ్ళు అన్నీ కూడాను రకరకాలుగా చాలా మంచి చక్కగా అనే అనేక రకాలుగా వాళ్ళు కోఆపరేట్ చేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే వాళ్ళకేం అభ్యంతరాలే ఉండవు, ఏం లేదు. ఒక శరీరానికి ఇక్కడ ఒక బ్రా వేసుకున్నట్టున్నది, వేసుకుందో లేదో మరి పువ్వులు కట్టేసుకుంది, పువ్వులు కట్టారనమాట. అంటే ఏంటంటే ఈవిడ పెద్ద పువ్వుల కన్య, ఈవిడ శకుంతల ఒక పూల కన్య అనమాట. ఈయన ఈ కొరియోగ్రాఫరు ఒక మీడియోకర్ కొరియోగ్రాఫర్ ఉంటాడు, శేఖర్ బా శేఖర్ శేఖర్ మాస్టర్ అట. వీళ్ళ వీళ్ళకి అంటే బయట ఏమి చెయ్యలేక ఏమి చేయలేక ఓన్లీ the passion. ఎందుకంటే ఎవడినో చూసి ఎవడినో ఆ ప్రభుదేవ అనేవాళ్ళు అట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళుగా. ఆ ప్రభుదేవ కూడా ఇట్లాంటి వాడే, మీడియోకర్ డ్యాన్సరే. డ్యాన్సర్ అంటే కమల్ హాసన్ అంటా నేను, చక్కగా డ్యాన్స్ చేస్తాడు. అయితే అట్లాంటి వాళ్ళని చూసి మిడిసిపాటు పడిపోయి ఎగిరెగిరి పడిపోయి ఇష్టం వచ్చినట్టు ఇదే వేగు నాలుగు కుప్పిగంతులు వేస్తూ ఇదే నేనే డ్యాన్సర్ని, ఇదే డ్యాన్సు అని అని ఏదో కాలం కలిసి వచ్చి నాలుగు డబ్బులు చేసుకున్నాడు. డబ్బులు డబ్బులు అవి వచ్చినందువల్ల ఏంటంటే మొన్న కూడా ఆ మధ్య అదిరిపాటు పడిపోయి ఇష్టం వచ్చినట్టు అసలు అమ్మాయి అమ్మాయి ఎవరో అమ్మాయి ఎవరో శర్మ అమ్మాయి ఎవరో ఎక్కడి నుంచి దిగుమతి చేసుకున్నారో మనకు తెలీదు. అడ్డ అడ్డదిడ్డమైన ఇవన్నీ చేస్తుందన్నమాట, విన్యాసాలు చేస్తున్నదన్నమాట. అవి ఎట్లా చేస్తున్నది ఏంటో ఆ స్కర్టుని మాట మాటికి మాటికి ముందుకు లాగేసుకుంటున్నది. ఎంత సిగ్గులేని సిగ్గు కొరియోగ్రఫీ అది, ఎంత దరిద్రపగొట్టు అసలు, ఎంత దిగజారిపోతే ఇటాగు సిగ్గు ఎగ్గు వదిలేసేసి చేస్తే అంతే. పైగా అదేదో గొప్పతనం అని మిడిసిపాటు పడతారన్నమాట. నిజంగా ఇట్లాంటివి చూసి యువత సినిమా హాళ్ళల్లోనే ఉంటున్నారు, మా కుర్రాళ్ళు ముఖ్యంగా సినిమా హాళ్ళల్లోనే ఉంటున్నారు. సినిమా ఆ పాట వదిలి రావ రావటం లేదు. ఆ పాట అన్నప్పుడు ఈలలు, చప్పట్లు, ఆగాలు, గోలాలు గోలలు. అసలు ఇంకా ఎందుకు ఈ బెల్లి డ్యాన్సులు అట్లాంటివన్నీ ఉంటే వాటికి పోవచ్చు కదా. సినిమాల్లో ఈ డ్యాన్సులు పెట్టడం ఎందుకు, ఇట్లా మనుషులు చంపుకు తినటం ఎందుకు? లేకపోతే నిజంగా మామూలుగా పాపం చాలా simple ladies, simple house wives ఉంటారండి పాపం ఆ గ్రామాల్లో. అటువంత వాళ్ళు గ్రామాల్లోనే కాదు, రాజమండ్రి, అమలాపురం ఇట్లాంటి మంచి మంచి సెంటర్స్లో, కాకినాడ ఇవన్నీ అక్కడ ఆడవాళ్ళు సిగ్గుపడుతున్నారు వెళ్తే వెళ్ళి చూడటానికి సిగ్గేస్తున్నది ఆ పాట వచ్చినప్పుడు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఇట్లాంటి దిక్కు ఈ ఈ నడమంత్రపు సెరి కోసం అని వీళ్ళు నడమంత్రపు కళలను పట్టుకుని వేళ్ళాడి ఇదేదో కళామ తల్లి కళా పోషణ అని చెప్పేసి అడ్డదిడ్డమైన పనులన్నీ చేస్తూ అడ్డదిడ్డమైనవన్నీ ఇదే చేస్తూ ఇదే సినిమా అని ఒక ఒక పిక్చర్ ఇస్తున్నారన్నమాట. కానీ ఏంటంటే ఈ శేఖర్ మాస్టర్గా కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఈ రాక రాకేష్ మాస్టర్ ఈయన గురువు కూడా ఇట్లాంటి వాడే. అబ్బో అసలు డిస్గస్టింగ్గా అతని ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, అతని భాష కావచ్చు, అతని మాట కావచ్చు, అసలు ఏ లోకల్లో నుంచి ఏ ఏలియన్ కంట్రీ నుంచి వచ్చాడో తెలి తెలిసేది కాదనమాట. అంత చండాలమైన ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉండేవాడు అతను. పైగా ఏవేవో అతని పర్సనల్ లైఫ్ అంతా కూడా చాలా గజిబిజిగా చండాలంగా ఆగం గందరగోళం, పైగా తాగుతాను నేను తాగుతానని చెప్పేసి అంతా ఇదే ఈ బ్యాచ్ అంతా ఇదే అనమాట. ఏం బ్యాచ్ అంటే ఒక ఒక రకమైన ఒక సంస్కారము, ఒక సిగ్గు ఎగ్గు లేకుండా ఎట్లా పడితే అట్టా నోటికొచ్చింది మాట్లాడటం, ఎట్లా అయితే ప్రవర్తించటం. ఇదే మేము సినిమా వాళ్ళం, మేము ఎంత చేసినా మేము గొప్ప వాళ్ళమేను, మేము ఎంత చేసినా మమ్మల్ని ఎవ్వరు అనేవాళ్ళు లేరని. ఈ శేఖర్ మాస్టర్కి ఆ మధ్య ఏదో దబిడి దిబిడి అనే పాట ఏదో చేశాడు బాలకృష్ణ, అది ఒక మనం కూడా ఒక వీడియో చేసుకున్నాం. నిజంగాను ఈ ఈ చెప్పేవన్నీ కూడాను ఈ సినిమా వాళ్ళు, ఈ బాలకృష్ణ అంటే మరి టీడీపీ అతను, ఆయన ఆయన ఎమ్మెల్యే, మూడోసారి ఎమ్మెల్యే అయ్యాడు. మరి సంస్కారం గురించి, మళ్ళీ ఇంకా తెలుగు గురించి, గురించి గురించి మాట్లాడతారు. మరి మీ గవర్నమెంట్ కూడా అట్లాగే మాట్లాడుతూ ఉంటుంది. మరి గవర్నమెంట్ ఎట్లాగో ఇవన్నీ కూడా ఎలా ఎలవ్ చేస్తున్నది ఇప్పుడు ఈ ఇదిదా సర్ప్రైజు అని కావచ్చు, లేకపోతే దబిడి దిబిడి కానీ ఇవన్నీ కూడా ఎట్లాగూ దబిడి దిబిడి మరి ఎప్పుడే వచ్చిందో మరి మాకు తెలియదు, మనకు తెలీదు. కానీ ఏదైనా సంస్థ సెన్సార్ వాళ్ళు ఎలాగూ ఒప్పుకుంటున్నారు ఇవన్నీ. అసలు అంటే యువత ఎలా పాడైపోతుంది అంటే సినిమా ఏదో ఒక వీడియో పెడితే మనోభావాలు దెబ్బతింటున్నాయి అని చెప్పి కేసులు వేస్తున్నారు. మరి కేసులు వేసేవాళ్ళు మరి మనోభావాలు వీటికి దెబ్బతింటలేదా? వీటికి మనోభావాలు మొత్తం గడ్డగట్టుకుపోయి రాయి అయిపోయి పాషాణంలాగా అయిపోయినాయ్యా. ఎందుకు మరి వాళ్ళు కేసులు వేయటం లేదు మరి నాకు అర్థం కావట్లేదు. మరి యువతంతా, యువత అంటే ఏంటంటే రేపు కాబోయే పౌరులు వీళ్ళందరూ, వీళ్ళు వాళ్ళే వాళ్ళే వాళ్ళల్లోనే గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు, గొప్ప గొప్ప వాళ్ళు, గొప్ప అన్ని రకాలుగాను చాలా చాలా రకరకాల ఫీల్డ్ల్లో గొప్ప వాళ్ళు రాబో రాబోతారు. మరి వాళ్ళందరూ నిర్వీర్యం అయిపోయినట్టే కదా ఇట్లాంటి సినిమాలు చూసి సినిమాలు చూసి ఈ సినిమా వ్యామోహంలో పడిపోయి ఈ సినిమానే ఒక మత్తులాగా తయారైపోతే ఈ కుర్రాళ్ళు ఏం చదువుకుంటారు, ఏమి వాళ్ళ మనసుల్లో ఉన్న భావాలను ఎలా వ్యక్తపరుస్తారు? ఇది ఒక్కటే ఇప్పుడు ఇట్లాగే కదా ఈ సినిమాల్లో చూసి చూసే కదా ఎన్నో చిన్న చిన్న పసిపిల్లల్ని రేపులు చేసింది, లేకపోతే హత్య హత్యలు చేసినవి ఇవన్నీను. అసలు ఏమాత్రం కూడాను ఎవ్వరు కూడాను ఇంత కొంచెం కూడా బాధ్యత లేకుండా ప్రవర్తి గవర్నమెంట్లు గవర్నమెంట్ బాధ్యత లేకుండా ఉన్నారు, ప్రజాప్రతినిధులు వాళ్ళకి వాళ్ళు కూడా బాధ్యత లేకుండా ఉన్నారు. ఇట్లాంటి సినిమాలు తీస్తున్న తీస్తుంటే ఎప్పుడు కూడా ఎవ్వరు కూడాను నోరెత్తటం లేదు, ఏమీ అంటలేదు, ఏమీ అసలు ఇట్లాంటివి రా వస్తే నా మనకంటూ మనం ఒక ఒక నామ్స్ పెట్టుకోవాలి కదా. మరి అవన్నీ ఏమీ లేవు. కానీ ఏంటంటే ఈ శేఖర్ మాస్టర్ లాంటి ఈ ఒక మీడియోకర్ కొరియోగ్రాఫర్ లాంటి వాళ్ళు వచ్చేసి మొత్తం చెదపరు పురుగుల్లాగా పట్టిపోయి మొత్తం సినిమా ఫీల్డ్ అంతటినీ సర్వనాశనం చేసేస్తున్నాయి. ఇట్లాంటి దరిద్రపు పాటల్లో ఏదో వంద సినిమాలు చేశాడు అనే ఏదో అనుకుంటారు, కానీ వంద సినిమాలు చేస్తే ఉంది, వెయ్యి సినిమాలు చేస్తే ఉంది. చేసేది ఇవిగో అతను చేసేది అన్నీ ఇవే, అన్నీ స్కర్ట్లు లాగి చూపించుకోవటము, బాడీలు లాగటము, లేకపోతే పువ్వులు పువ్వులు చల్లుకోవటం, పువ్వులన్నీ పెట్టుకోవటము, ఇదే ఆ సినిమా అంటే. సినిమా అంటే మరి అట్లాంటప్పుడు అవేవో డాక్యుమెంట్ ఒక మామూలుగా రీల్స్ లాంటివే చేసుకోవచ్చు కదా. సినిమాలకి సినిమాల్లో జొప్పించటం ఎందుకు ఇవన్నీ కూడాను? ఏమో మరి మనకు తెలీదు ఎక్కడికి పోతున్నదో ఈ సంస్కృతి, ఎక్కడికి పోతుందో. మరి తెలుగు తెలుగు హిందీ ఏంటి హిందీ కాదు ఇంగ్లీషు మీడియం పెడితేనే ఓ అని రంకెలేశారు అందరూ కూడాను. మరి పిల్లలు వాళ్ళు బేసిక్గా వాళ్ళు పాడైపోతున్నారు, మీడియం సంగతి దేవుడు ఎరుగు, పాడైపోతున్నారు. మరి దానికి ఎందుకు రంకెలేయటం లేదో మనుషులు మరి మనకు అర్థం కావట్లా.
ఆయన నెల్లూరులో ఒక ఆయన గొప్ప ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఢిల్లీలో మొన్నటి వరకు బాగా చక్రం తిప్పేవారు. మరి అట్లాంటి వాళ్ళకి తెలియటం లేదా? ఇట్లాంటి నాన్ సెన్స్, ఇట్లాంటి ఏ సినిమాలు తీస్తున్నారు మీరు? బుద్ధి జ్ఞానాలు ఉన్నాయా మీకు? ఏమన్నా కడుపుకి ఏం తింటున్నారని చెప్పేసి పెద్ద మనిషి కదా ఆయన, మరి పెద్ద ఆయన అట్లాంటి వాళ్ళు మాట్లాడితే మరి బాగుంటుంది వీళ్ళ సినిమా వాళ్ళకు కూడా. మరి ఎందుకు ఎందుకు మాట్లాడటాలు, ఎందుకు కళ్ళు మూసుకుపోయినాయి వీళ్ళకి? మొత్తం జాతిని సర్వ భ్రష్టు బట్టి పోయి పడుతున్నది. ఏదన్నా ఒక ఒక రకమైన ఒక నాశనం నాశనము, చండాలాలు, చెత్త చెదారం, దరిద్రాలు అంతా కూడాను, వల్గారిటీ అంతా ఎక్కడైనా ఉందంటే ముందు తెలుగు సినిమాల్లోనే ఉందంట. ఈ తెలుగు తెలుగు సినిమాల్లో పనిచేసే మనుషులకి చెదబట్టిపోయి మొత్తం సర్వనాశనం అయిపోయి డబ్బు పిచ్చిలో పడిపోయి వేళ్లాడుతున్నారు. అంతకంటే ఏం లేదు. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.